అరే ఏమైందిరా, నువ్వు ఎప్పుడు చూసినా లోపలనే ఉండేటోనివి, ఇప్పుడు అటు ఇటు తిరుక్కుంటా ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఫోన్ వాడడం గిట్ట తక్కువ చేసినావేంది? లేకుంటే వాడద్దని మనసులో ఏమన్నా పెట్టుకున్నావా?
ఏ చీ, గసంటి చెడాల వల్ల నేనెందుకు నేర్చుకుంటామా? లోపట ఛార్జింగ్ అయిపోతే ఫోన్ ఛార్జింగ్ పెట్టినాక అంతే, అందుకే ఈడ అటు ఇటు తిరుగుతానా.
You are really a God gifted child.
అప్పుడు ఎప్పుడో ఛార్జింగ్ పెట్టినా, ఈ పాటికి నిండాలే. ఏ ఛార్జింగ్ ఎక్కలేదేంది? అంటే నేను ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆన్ చేయలేదా? ఇట్లయితే సెట్ కాదు ఇక, పవర్ బ్యాంక్ ఉంటేనే సెట్ అవుతుంది ఇక. ఒక్క నిమిషం, కొద్దిగా ఉంది కదా ఛార్జింగ్, కొంచెంసేపు యూజ్ చేసుకొని మళ్ళీ పెట్టేద్దాం. 2 నిమిషాలు అయితే పక్కా పక్కా పక్కకు పెట్టుడే, ఛార్జింగ్ మళ్ళీ పెట్టుడే. ఛార్జింగ్ లేదు అసలే. ఏం చూద్దాం.
చెప్పాక ఏమైంది? పక్కన నొత్తుంది సార్. అబ్బా, కార్యం ఫెయిల్ అయిందిరా, ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ చేయంగా మత్తు మంది ఇస్తారా సార్? మరి లేకుంటే నువ్వు చూసి పని నేర్చుకుని నా ముందే దుకాణం పెడితే ఎట్లరా? కరెక్టే సార్.
ഒന്നാം തരം బలూన్ തരാം, ഒരു നല്ല പിపി തരാം.
స్విచ్ ఆఫ్ అయింది. ఇట్లా సెట్ కాదు ఇక, పక్కా పవర్ బ్యాంక్ కొనుక్కునుడే.
ఇవరకే ఫోన్ వాడబట్టి మస్తు సేపు అవుతుంది, కాసేపు రెస్ట్ ఇద్దాం.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி, உன் இனிமையான குரலில் கொஞ்சம் ஹலோ சொல்லி, உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி, உன் இனிமையான
వీడు ఇప్పుడు ఫోన్ చేస్తుండేంది? అస్సలే ఇంతసేపు వాడిన ఫోను. అయినా వీని బాధ ఏందో. అయినా వీనితో ఎక్కువసేపు మాట్లాడద్దు, తొందరగా కడిగేయాలి.
உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி, உன் இனிமையான குரலில் கொஞ்சம் ஹலோ சொல்லி, உன் கை விரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி, உன் இனிமையான உன் கை விரல்கள் மெல்ல.
ఏం లేదు, మూడే మూడు ముక్కలు. ఏంటిదిరా? అవునారా? సరే బాయ్. హలో, ఏందిరా?
మామా
అవునారా?
ఏం చెప్పినానరా అవునారా అంటున్నావు?
ఉష్, ఈడు వదిలేటట్లేడు. చెప్పురా.
మామా బువ్వ తిన్నావా?
నీకు
మామా నీకు పిల్లని సెట్ చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావు? ఆగు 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 బే, ఫస్ట్ నీ బీజిఎం అని చెప్తే ఫోన్ నెంబర్ పంపిస్తా.
పంపురా, పంపు పంపు.
అరే పోయిన కూర పెట్టిన 10 నిమిషాలు అయినాక బంద్ చేయి.
సరే అమ్మా. ఏదేమైనా కానీ ఇలా మొత్తం రచ్చ రచ్చే.
అరే పోయిన కూర పెట్టిన 10 నిమిషాలు అయినాక బంద్ చేయి.
ఒక ఓకే. చదువుకోవాలి, రేపు అసలు ఎగ్జామ్ ఉంది. ఎవర్రాడు, ఏం పని లేదా? మెసేజ్ల మీద మెసేజ్ కొడతాడు. ఇన్స్టాగ్రామా? ఎవరన్నా అమ్మాయా?
ఇంకా అసలు ఏం పని ఉండదు. రేపు ఎగ్జామ్ పెట్టుకొని చదువుకోర్రా అంటే ఇన్స్టాగ్రామ్లో వచ్చిన రీల్స్ అన్నీ నాకే సెండ్ చేస్తాను వీడు. సరే అని ఒక రెండు రీల్స్ చూసి చదువుదాం. అప్పుడే టైం అయిపోయిందా? ఎర్రా నాకు ఎగ్జామ్ ఉంది, ఇచ్చే చదువుకోవాలి.
అమ్మా ఓ ఫోన్ అమ్మా, చూడ్డానికి సూపర్ ఆమ్లెట్ స్క్రీన్ ఇచ్చావు, అందులో చూడ్డానికి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇచ్చావు, చూస్తూ చూస్తూ అలసిపోతే రీ ఎనర్జీ కోసం క్రోమ్నిచ్చావు. ఎందుకమ్మా ఎనర్జీ రాగానే 100% డాటా క్లోజ్ అని మెసేజ్ పంపించి చచ్చావు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటుంది.
కానీ అయినా నువ్వు నాకు నచ్చావు. సరే పూజ అయిపోయిందిగా, ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం. అయినా మళ్ళా ముందే నేను సింగర్ కావాలనుకుంటానా, కోరిక తీరాలి కదా. ఈ శ్వాసలో చేరితే గాలిగా. అరే ఇట్రా,
ఏమైంది?
నేను పాట పాడతా, నువ్వు విను.
పాడు.
స్టార్ట్ చేస్తున్నా.
చేయి చేయి.
ఏ శ్వాసను చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ భూమిపై వా. ఏడిడు మన పాటకు అంత పవర్ ఉందా? శబాష్ శబాష్.
అరే మామ, ఒకసారి ఫోన్ ఇస్తావా? ఫోన్ మాట్లాడిస్తా.
ఫోన్ మాట్లాడిస్తావా? సరే మరి తొందర తీసుకున్నా, నేను కూడా మా వాళ్ళతో మాట్లాడాలి.
సరేరా.
అసలు ఏంది వీడు ఇంత మెల్లగా మాట్లాడతాడు?
హలో, ఏం చేస్తున్నావు? తిన్నావా? ఏం కర్రీ చేసింది మరి మమ్మీ? అవునా, నాకు మరి సరే కానీ ఎటన్నా వెళ్దామా? మూవీకి వెళ్దాం, ఏమవుతుంది? ఏ మూవీ అయితే ఆ మూవీకి వెళ్దాం. సరే మరి డిన్నర్కి రావాలా మీ ఇంటికి? మంచి ఫుడ్ తీసుకో నువ్వు, ఓకేనా? లావైపోతావు మళ్ళా. సరే మరి.
ఏ అమ్మ, తినాలనుకోని ఎంత కష్టపడ్డా వేస్టే. సప్పుడేగా మన పని మనం చూసుకున్నది బెస్ట్ అనుకుంటా.
సరే కానీ వర్షాలు బాగా పడుతున్నా, బయటికి వెళ్ళకు. అప్పటి నుండి మా ఫ్రెండ్ వాడు పిట్టకెట్టినట్టు చూస్తున్నావు. సరే మరి నేను మళ్ళీ కాల్ చేస్తా, ఓకేనా? సరే బాయ్. అరే వంశీ, ఇగో ఫోన్.
కాదురా ఒకటి అడిగానా,
ఏంటిదిరా?
పక్క పొంటున్న నాకైతే నువ్వు మాట్లాడింది ఏమి వినవాలే, అవతల ఆ పిల్లకన్నా వినబడ్డదంటావా అసలు? ఏంది నవ్వుకుంటూ పోతాడు? ఏం అర్థం చేసుకోవాలి అసలు నేను?
అరే అసలు మన జిందగీలకి ఫోన్ వచ్చుడేందో కానీ ఈ ఫోనే ఒక జిందగీ అయిపోయిందిరా మనకి.
అవునరా, అసలు నిజం చెప్పాలంటే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని గంట సేపు ఛార్జింగ్ పెడితే 10 నిమిషాలకు ఒకసారి తీసి చూస్తాంరా అంటే ఫోన్ను.
అవునరా, ఈ లెక్క మీదకే చూస్తే ఈ ఫోన్ మన శరీరంలో ఒక భాగం అయిపోయింది.
అవునరా అంటే
உன் கை வீரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையான குரலில் கொஞ்சம்
ఎప్పుడు ఏను మా బాబాయ్కి ఇప్పుడు ఫోన్ చేస్తుండేందిరా?
అవునా, ఏమైందో మరి మాట్లాడు.
ஹல்லோ சொல்லி. உன் கை வீரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையான உன் கை வீரல்கள் மெல்ல மெல்ல உன் கை
ఎందుకు అవసరం ఆరా మనకి అని గొడవలు.
ఏమైంది మరి మళ్ళా ఫోన్ చేస్తాను మాట్లాడు.
வீரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையான குரலில் கொஞ்சம் ஹல்லோ.
హలో బాబాయ్, ఎక్కడున్నావు? ఏమైంది? ఏదో ఏడ్చినట్టు సౌండ్ వినబడుతుంది. అవునా? నా దగ్గర డబ్బులు ఎక్కడి బాబాయ్? సరే నేను కూడా అడిగి చూస్తా. సరే నువ్వేం భయపడకు, తమ్మునికి ఏం కాదు, సరేనా? డబ్బులు సెట్ అయితే నేను కూడా సెట్ చేస్తా, ఓకేనా? సరే బాబాయ్.
ఏమైందిరా?
తమ్మునికి కంటిన్యూగా ఫోన్ వాడడం వల్ల మెంటల్గా ఎఫెక్ట్ అయినట్రా, డాక్టర్ 5 లక్షలు కావాలన్నాడట.
5 లక్షలా? మరి ఎట్లా?
ఆగురా బాబాయ్, మళ్ళీ ఫోన్ చేస్తాను. బాబాయ్, అయినా ఇదంతా ఆలోచిస్తే దీని అంతటికి కారణం ఈ ఫోన్ లేరా. పిల్లలు ఆడుకోవాలన్నా ఫోనే, వాళ్ళు అన్నం తినాలన్నా ఫోనే, ఆఖరికి పడుకోవాలన్నా ఫోనేరా.
అసలు ఈ రోజులలో ఎట్లయింది అంటే ఎంత చిన్న పిల్లలైనా వాళ్ళు ఆడుకోవాలన్నా ఫోనే, వాళ్ళని నవ్వించాలన్నా ఫోనే, వాళ్ళు చివరికి నైట్ పడుకోవాలన్నా ఫోనే. వీళ్ళు పేరెంట్స్ అసలు అప్పటి మందం సంతోషాన్ని చూస్తుర్రు కానీ తర్వాత వచ్చే ఎఫెక్ట్స్ని గమనిస్తలేరు. చిన్నప్పుడు బయటికి పోయి మట్టిలో ఆడుకునే రోజులు ఉండేవి, కానీ ఇప్పుడు ఫోన్ తప్ప బయటి ప్రపంచమే లేకుండా అయిపోయింది.